అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, MD Ayurveda, consultant in Medi9 hospital. జనరల్గా ఈ obesity కేసెస్ అనేవి ఎక్కువ అవుతున్నాయి, అంటే ఓవర్ వెయిట్ అయిపోవడం అనమాట. సో ఈ ఒబేసిటీ రావడానికి గల మెయిన్ కాజెస్ ఏంటి అండ్ దీనికి మనకి ఆయుర్వేదంలో ఎటువంటి ట్రీట్మెంట్ అనేది ఉంది అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒబేసిటీ అనేది ఏంటి అంటే వెయిట్ నార్మల్ వెయిట్ కన్నా మనకి బిఎంఐలో ఓవర్ వెయిట్ చూపిస్తుంది, అప్పుడు మనకి ఒబేసిటీ ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. సో ఆ బిఎంఐలో కాకుండా నార్మల్గా వెయిట్ ఎక్కువ ఉన్నామా, ఒబేస్గా ఉన్నామా అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే మనది వేస్ట్ మెజర్మెంట్ చూసుకోవచ్చు. సో ఈ వేస్ట్ మెజర్మెంట్లో ఏంటి అంటే విమెన్లో అయితే మోర్ దెన్ 80 సెంటీమీటర్స్ ఉంటుంది, అట్లాగే మేల్స్లో అయితే కనుక మోర్ దెన్ 90 సెంటీమీటర్స్ ఉంటే కనుక మనం ఒబేస్గా ఉన్నాము అనేది మనం గుర్తుంచుకోవాలి. ఒబేసిటీ రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరైనా బాగా ఒబేస్గా ఉన్న వాళ్ళల్లో ఏంటి అంటే ఫ్యామిలీలో ఈ ఒబేసిటీ అనేది రన్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇది మనం జెనెటికల్గా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి హెరిడిటీ లైఫ్ స్టైల్, అలాగే మనకి లైఫ్ స్టైల్ చేంజెస్ ఎక్కువ ఉండడం వల్ల, సో సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల మనకి బాడీలోని మెటబాలిజం అనేది తగ్గిపోవడం వల్ల అండ్ క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల అండ్లో ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకి త్వరగా ఈ ఫ్యాట్ డిపాజిట్స్ ఎక్కువ అయిపోయి వెయిట్ అనేది ఎక్కువ పుట్ ఆన్ అవుతూ ఉంటారనమాట. సో ఈ వెయిట్ గెయిన్ ఎక్కువ అవ్వడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే కొన్ని ప్రొలాంగ్డ్ స్టెరాయిడ్స్ ఏమన్నా వాడడము, లేకపోతే కొన్ని మెడిసిన్స్ అనేవి ప్రొలాంగ్డ్గా లైక్ యాంటీ డిప్రెసెంట్ మెడిసిన్స్ కానీ, అట్లాగే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం కానీ, అట్లాగే ఎక్కువ స్ట్రెస్కి గురైనప్పుడు కానీ, ఎక్కువ డిప్రెషన్కి గురైన వాళ్ళు ఎక్కువగా ఈ సైకోసోమాటిక్ మెడికేషన్స్ అనేవి ఎక్కువ వాడుతూ ఉంటారు. సో వాళ్ళల్లో కూడా ఏంటి అంటే ఈ వెయిట్ గెయిన్ కంప్లైంట్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. అట్లాగే ఏమైనా కాంట్రసెప్టివ్ పిల్స్ ఏమైనా తీసుకుంటున్న వాళ్ళలో, అంటే హార్మోనల్ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ ఈ హార్మోనల్ పిల్స్ తీసుకున్న వాళ్ళల్లో కూడా ఎక్కువ ఈ వెయిట్ గెయిన్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఈ వెయిట్ గెయిన్ అయిన తర్వాత ఓకే మళ్ళీ నార్మల్ అయిపోతాంలే అని నెగ్లెక్ట్ చేస్తే కనుక మనకి దీనివల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. సో పర్ఫెక్ట్గా వెయిట్ మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో దానికి ఏంటి అంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ తీసుకుంటూ ఉండాలి and low calorie foods and high fibre content ఉన్న ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అండ్ ఖచ్చితంగా బాడీకి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి. సో ఎప్పుడైతే మనకి ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకుంటుందో మనకి బాడీలో ఏమవుతుంది అంటే మెటబాలిజం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో దానివల్ల ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అయ్యి ఓవర్గా ఒబేస్ అయిపోతూ ఉంటారు. సో ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి అండ్ డైట్ మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. అండ్ దీంతో పాటు ఇంటర్నల్గా కొన్ని అంటే మనకి హై కొలెస్ట్రాల్స్ కానీ హై ట్రైగ్లిజరైడ్స్ కానీ ఉన్న వాళ్ళలో మనకి ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ అన్ని కంట్రోల్ చేసే ఇంటర్నల్ మెడిసిన్స్ అనేవి ఉంటాయి. సో ఈ మెడికేషన్స్ అనేవి కూడా అడ్వైజ్ చేస్తూ ఉంటాము. ఎక్కువ ఒబేస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసి మనకి ప్రొలాంగ్డ్ డ్యూరేషన్లో షుగర్ అటాక్ అవ్వడం కానీ, హైపర్ టెన్షన్ అటాక్ అవ్వడం కానీ అనేది చూస్తూ ఉంటాం. అట్లాగే ఎక్కువగా ఈ బోనీ చేంజెస్ అనేవి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అట్లాగే ఆర్థరైటిస్ కండిషన్ అనేది ఎక్కువ రావడం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అట్లాగే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఫీమేల్స్లో ఏంటి అంటే థైరాయిడ్ ఇష్యూస్ కానీ, పీసీఓడి ఇష్యూస్ కానీ, హెయిర్ ఫాల్ రావడము, ఈ లక్షణాలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇంకా ఎక్కువగా మనము ప్రొలాంగ్డ్గా చూస్తూ ఉంటే కనుక బ్రెస్ట్ క్యాన్సర్ రావడం కానీ, లేకపోతే సర్విక్స్ క్యాన్సర్స్ రావడం కానీ, యుటరైన్ క్యాన్సర్స్ రావడం కానీ, ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. సో దీనికి మెయిన్ ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనము దేనివల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది వచ్చింది అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఇన్ కేస్ ఏమన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, లేకపోతే ఏమన్నా డయాబెటీస్ వల్ల వచ్చిందా, లేకపోతే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఏమన్నా ఉన్నాయా అనేది హిస్టరీ అనేది పర్ఫెక్ట్గా తీసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. సో జనరలైజ్డ్గా మనకి ఎక్కువ హై కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉన్నాయంటే దానికి తగ్గట్టుగా మనకి ఉద్వర్తనం ట్రీట్మెంట్ అనేది ఉంటుంది ఆయుర్వేదంలో. సో ఈ ఉద్వర్తనం అంటే మెడికేటెడ్ పౌడర్స్ ఉంటాయి. సో ఈ మెడికేటెడ్ పౌడర్స్తో మనకి బాడీ మొత్తం మసాజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఫ్రిక్షన్ వల్ల మనకి ఫ్యాట్ అనేది స్కిన్ అండర్గా మనకి ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అనేది పేరుకుపోయి ఉంటుంది. సో దాన్ని మనము ఈ ఉద్వర్తనం ట్రీట్మెంట్తో కంప్లీట్గా ఆ ఫ్యాట్ డిపాజిట్స్ని కరిగించడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. అట్లాగే లేఖన వస్తీస్ అంటాము. So enema therapies. So ఈ ఎనిమా థెరపీస్ కూడా లేఖన ద్రవ్యాస్ ఉన్న వాటితో ప్రిపేర్ చేసి ఎనిమా థెరపీస్ అనేవి ఇస్తూ ఉంటాం. సో దానివల్ల కూడా మనకి ఈ వెయిట్ అనేది ఆటోమేటిక్గా తగ్గుకుంటూ వస్తారనమాట. సో దీంతో పాటు ఇంటర్నల్గా మెడికేషన్స్, అట్లాగే డైట్ కూడా ఏం ఫాలో అవ్వాలి అది కూడా మీకు డైట్ చార్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. సో ఇట్లా ఇంటర్నల్ మెడిసిన్స్ తీసుకుంటూ పంచకర్మ థెరపీస్ తీసుకుంటూ ఉంటే కనుక మనకి ఈ ఒబేసిటీ కండిషన్ నుంచి బయటపడచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది డైట్ ప్లాన్, అట్లాగే ఫిజికల్ యాక్టివిటీ. సో ఇవి ఖచ్చితంగా మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటేనే కానీ మనకి ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వదు. సో అయినా సరే తగ్గకపోతే అప్పుడు మనం మెడికేషన్ అండ్ థెరపీస్ అడ్వైజ్ చేస్తాం. అండ్ ఎవరైనా ఈ ఒబేసిటీ కంప్లైంట్తో బాధపడుతూ ఉంటే కనుక ఒకసారి మా మెడినైన్ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు కంప్లీట్గా ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. Thank you.